ములుగు జిల్లాలో చేప పిల్లల పంపిణీలో పాల్గొన్న మంత్రి సీతక్క. జాకారం ఊర చెరువులో ఉచిత చేప పిల్లలను వదిలిన మంత్రి మత్స్యకారుల సంక్షేమానికి కృషి చేస్తామన్న సీతక్క. ములుగు జిల్లాలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. రాష్ట్ర మత్స్యకార మత్స్యశాఖ చైర్మన్ మెట్టు సాయికుమార్ తో కలిసి జాకారం ఊర చెరువులో చేప పిల్లలను మంత్రి వదిలారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ వంద శాతం రాయితీతో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని చెరువులకు చేప పిల్లల పంపిణీ చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం నాణ్యత లేని చేప పిల్లలను మత్స్యకారులకు అందించి మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యకరమైన చేప పిల్లలను ఇవ్వడంతో పాటు మత్స్యకారులకు అండగా ఉంటుందన్నారు. మత్స్యకారుల సంక్షేమానికి తన వంతు సహకారం అందిస్తానని మంత్రి తెలిపారు.
దాని మీద ఒకటి బుట్ట పెట్టు.
అరే లాలన్న, తొందరగా తొందరగా.
కొంచెం ఆగు, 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 ఆగు.
రమేష్ అన్న, కొంచెం వెనక జరుగు. నువ్వు వెనక జరుగు, కొంచెం వెనక జరుగు.
మూడు మూడు కంపలి, మూడు కంపలి, మూడు కంపలి. కలెక్టర్ ఒకటి. ఇది ఇది కృష్ణ ఇది.
బాగుంది ఎంత
ఇంకోటి ఇంకోటి ఇంకా ఇంకా
చిన్నగా ఉండేది, మంచిగా ఉన్నాయి,
ఇంకోటి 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 రమేష్ అన్న.
బొమ్మలు పోస్తారా మీరు?
ఇంకోటి ఇంకోటి కృష్ణ.
రండి అందరు మంచుకుంటారు.
రమేష్ అన్న, కొంచెం వెనకకుండే,
చేపలు
కొంచెం వెనక జరగండి రమేష్ అన్న, కొంచెం వెనక జరిగితే ఫ్రీగా వస్తుంది.
చాలా బాగా కనబడుతుంది. ఇంకా పెద్దగా ఉన్నాయా?
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై ముదిరాజ్,
జై జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ముదిరాజ్ జై.
మీరు ఏ శాఖకైతే మరి చైర్పర్సన్ గా ఉన్నారో దాంట్లో మన ప్రజలకు ఏం జరగాలి, ఏమున్నదని తోడి ఎక్కడ.